స్కూల్లో ఎలక్షన్స్ జరుగుతూ ఉంటే అప్పుడే సరస్వతి వార్డెన్ బాగిని వెతుక్కుంటూ స్కూల్లోకి వస్తుంది. ప్రిన్సిపల్ గదిలో ఉన్న మనోహరి సీసీ క్యామ్లో మొత్తం ఎలక్షన్స్ ఎలా జరుగుతున్నాయా అని ప్రిన్సిపల్ మనోహరి ఇద్దరు కలిసి టీవీలో సీసీటీవీ ఫుటేజ్ని చూస్తూ ఉంటారు. ఖచ్చితంగా బంటీనే గెలవాలి అని మనోహరి అనుకుంటూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడే సరస్వతి వార్డెన్ లోపలికి రావడం అంజు గమనించేసి, మేడం మీరేంటి ఇక్కడికి ఇలా వచ్చారు అని అడుగుతూ ఉంటుంది. మీ పిన్ని భాగమతి ఉంది కదమ్మా, ఆవిడతో నేను మాట్లాడడానికి వచ్చాను అని సరస్వతి చెప్తూ ఉంటుంది. ఓ మా మిస్సమ్మ కోసం వచ్చారా, అక్కడ ఉంది రండి నేనే తీసుకువెళ్తాను అని అంజు చేయి పట్టుకొని తీసుకువస్తూ ఉంటుంది. అంజులోకి ఆరు ఆవహించి ఉంటుంది. ఇంకా ఈ మేడం భాగమతి నా చెల్లి బాగితో ఏం చెప్పాలనుకొని ఇక్కడ మాట్లాడడానికి వచ్చిందబ్బా అని అనుకుంటూ తీసుకువెళ్తూ ఉంటుంది. అప్పుడే మనోహరి అంజు సరస్వతి వార్డెన్ని చేయి పట్టుకు తీసుకురావడం సీసీటీవీ ఫుటేజ్లో చూస్తూ ఉంటుంది. అసలు ఇది ఇక్కడేం చేస్తోంది, ఆ అంజు ఏంటి తనని ఎక్కడికి తీసుకువెళ్తోంది, వెంటనే అడ్డుకోవాలి అని పరుగులు పెడుతూ వస్తూ ఉంటుంది. ఇంకోవైపు అంజు బాగి ఉన్న దగ్గరికి సరస్వతిని తీసుకువెళ్తూ ఉంటుంది.